హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? వినాయక చవితి నిన్న బాగా చేసేసుకున్నారా? మా ఇంట్లో కూడా చాలా బాగుందండి ఈ సంవత్సరం పూజ. మేము ప్రతి ఇయర్ ఇంట్లో పూజ చేసుకొని ఈవినింగ్ అలా చూడడానికి వెళ్తాము వినాయకుల్ని. అలాగే చూసామన్నమాట. వినాయకుళ్ళు అయితే చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి ఒక్కొక్క వినాయకుడును. అలా చూడడానికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ లైట్గా షార్ట్ వీడియో తీసాను. బయట డెకరేషన్ అండి ఇది, చాలా అంటే చాలా బాగా చేస్తారు ప్రతి ఇయర్. ఈ ఇయర్ కూడా అలాగే బాగా చేశారనమాట. ఇంకా ఇంకా పక్క స్ట్రీట్లోని అలా ఒక్కొక్క స్ట్రీట్కి వెళ్ళామండి. ఒక దగ్గర ధాన్యంతో బియ్యంతో కలిపి వినాయకుడిని చేశారు. లాస్ట్ ఇయర్ అయితే చెరుకులతో చేశారనమాట వినాయకుడిని. ఈ ఇయర్ ధాన్యంతో చేశారు. చూడడానికి వెళ్ళామన్నమాట. ఇదేనండి ధాన్యంతో వినాయకుడు. పద్దెనిమిది అడుగులు అంటండి వినాయకుడు మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.